హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో ఒక అద్భుతమైన గోంగూర పచ్చడిని తయారు చేసి చూపించబోతున్నా. ఆంధ్రాలో గోంగూరకి ఒక మంచి పేరుందండి. గోంగూర పచ్చడి అంటేనే ఆంధ్ర స్పెషల్ అని చెప్తారు కదా. ఈరోజు నేను చూపించబోయే ఈ పచ్చడి మాత్రం చాలా చాలా రుచిగా ఉంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేయండి. తర్వాత ఎప్పుడు గోంగూర మీ దగ్గర ఉన్నా సరే ఈ పచ్చడిని తయారు చేసుకొని తింటారు. అంత టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇక్కడ 2 కట్టల గోంగూర తీసుకున్నానండి. 2 కట్టల గోంగూరను లేత కాడలు ఉండేదాకా కట్ చేసేసుకొని తర్వాత శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా మనం కట్ చేసేసుకోవాలి. ఫస్ట్ గోంగూరని క్లీన్ చేసేసుకున్నాక 2-3 సార్లు శుభ్రంగా కడిగాక అప్పుడు మనం చిన్నగా తరగాలి. మనం పప్పులోకి కానీ లేదా ఏదైనా పచ్చడి చేసినప్పుడు ఎలా అయితే చిన్న ముక్కలుగా ఆకును తరుగుతామో ఆ విధంగా అంతా కూడా తరిగి ఇదంతా కూడా కడాయిలోకి వేసేసుకోండి. ఇలాగే మిగిలిన గోంగూరనంతా కూడా శుభ్రం చేసేసుకొని కడిగి తీసేసుకోవాలి. ఇక్కడ నేను చేయబోయే ఈ పచ్చడి అనేది రుచి చాలా చాలా డిఫరెంట్గా చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఇందులోకి పచ్చిమిర్చిని మాత్రమే వాడుతున్నాం, ఎలాంటి స్పైసెస్ కూడా వాడడం లేదు. ఈ పచ్చిమిర్చి గోంగూరలో ఊరి తింటూ ఉంటే ఇక చెప్పక్కర్లేదండి. మీరు ఖచ్చితంగా ట్రై చేసి టేస్ట్ చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చేస్తుంది. కట్ చేసుకున్న గోంగూరనంతా కడాయిలోకి వేసేసుకుని స్టవ్ మీద పెట్టేసేసుకోండి. అలాగే మనం ఈ గోంగూరలోకి పచ్చిమిర్చిని వాడుతున్నాం కదండి. ఈ పచ్చిమిర్చిని కూడా శుభ్రంగా కడిగి తర్వాత నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా పొడవుగా కట్ చేసేసుకోవాలి. ఒకవేళ మీకు ఈ పొడవు ఎక్కువగా ఉన్న పచ్చిమిర్చి దొరికితే మాత్రం మిడిల్లోకి కట్ చేసేసుకోండి. చాలా పొడవుగా లేకోకుండా సగానికి కట్ చేసేసుకోండి. ఇలా మీరు తినగలిగే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని కట్ చేసి పక్కన చేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద మనం గోంగూర ఉన్న కడాయిని పెట్టాం కదా, అందులోకి ఒక స్పూన్ దాకా నూనెను వేసేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు ఉడికించుకున్నామంటే గోంగూర చక్కగా ఉడికిపోతుంది. ఇది ఉడికేలోపు మరొక పక్కన స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక స్పూన్ మెంతులు, 2 స్పూన్ల ఆవాలను వేసేసుకుని వీటిని లో ఫ్లేమ్లో క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. బాగా వేగాక చల్లారిన తర్వాత మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసి పక్కన ఉంచేసేసుకోవాలి. ఈ లోపు చూడండి, గోంగూర మనకి చక్కగా ఉడికిపోయింది. ఒక 10 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకున్నాం అనుకోండి, లో ఫ్లేమ్లో గోంగూర మనకి చక్కగా ఉడికిపోతుంది. మనం లేత కాడలతో సహా వేసుకున్నాం కదండి. చూడండి, అక్కడక్కడ కాడలు కనిపిస్తున్నాయి కదా. ఇలా కాడలంతా కూడా స్మాష్ చేసేసుకుంటూ మరొక 3 నుంచి 4 నిమిషాలు వేయించుకున్నాం అనుకోండి, గోంగూరలోని వాటర్ అంతా ఇంకిపోతుంది. అలాగే గోంగూర అంతా కూడా మనకి మెత్తగా అయిపోతుంది. ఇలా అంతా బాగా ఉడికిపోయాక స్టవ్ మీద నుంచి దించి చల్లారనివ్వండి. ఇప్పుడు స్టవ్ మీద మనం ఆవాలు, మెంతులు వేయించుకున్న అదే ప్యాన్లోకి 2 గరిటెల ఆయిల్ వేసేసుకొని అందులోకి ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపప్పును వేసేసుకొని క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో ఉంచుకోండి, అప్పుడే మనకి ఇవి బాగా క్రిస్పీగా అయిపోతాయి. ఎక్కువ ఫ్రై అవ్వకోకుండా మనకి క్రిస్పీగా ఫ్రై అయిపోతే బాగా ఉంటాయి తినడానికి.
తర్వాత ఇందులోకి ఒక 4 ఎండుమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోండి. ఈ ఎండుమిర్చి కూడా మనం గోంగూరతో కలిపి తిన్నామనుకోండి చాలా రుచిగా ఉంటాయి. ఎండుమిర్చి కాస్త వేగిన తర్వాత ఇందులోకి ఒక గుప్పెడు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. చలికాలం కాబట్టి మనం వెల్లుల్లిని ఎక్కువగా తీసుకున్నా సరే మనకి ఇమ్యూనిటీ అనేది బాగా వచ్చేస్తుంది. జలుబు, దగ్గు ఇవన్నీ కూడా మన దగ్గరికి రాకోకుండా ఉంటాయి. తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి పచ్చిమిర్చిని కూడా వేసేసుకొని పచ్చిమిర్చిని కూడా ఒక 3 నిమిషాలు వేయించుకున్నామంటే బాగా వేగిపోతాయి. తర్వాత ఇందులోకి చిటికెడు ఇంగువను వేసేసుకోవాలి. గోంగూరలోకి ఇంగువ చాలా చాలా బాగా ఉంటుందండి. తర్వాత ఇందులోకి ఒక గుప్పెడు కరివేపాకును కూడా వేసేసుకొని మొత్తంగా ఈ పోపునంతా మంచిగా వేయించుకోవాలి. పోపు బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించి తర్వాత తడి లేకోకుండా వేయించుకున్న గోంగూరను కూడా వేసేసుకొని రుచికి సరిపడా ఉప్పును, ఒక పావు టీ స్పూన్ దాకా పసుపును వేసేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలుపుతూ లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఎప్పుడైతే గోంగూర నుంచి ఆయిల్ సపరేట్ అవుతుందో అప్పుడు మనకి బాగా మంచిగా ఫ్రై అయిపోయినట్టు. మీరు ఎక్కువసేపు వేయించక్కర్లేదండి. ఒక 4 నుంచి 5 నిమిషాలు వేయిస్తే చాలు, ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు ఇందులోకి మనం వేయించి గ్రైండ్ చేసి పెట్టుకున్న మెంతులు, ఆవాల పిండిని వేసేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక స్పూన్ వేస్తున్నానండి. మనం గోంగూరనంతా కూడా ఉడికించిన తర్వాత ఎంత క్వాంటిటీ ఉంటుందో దానిని బట్టి మనం ఆవాలు, మెంతి పిండిని వేసేసుకోవాలి. నాకు ఇక్కడ ఉన్న ఈ గోంగూరకి ఒక స్పూన్ పిండి అయితే సరిపోతుందండి. మరి ఎక్కువ వేసుకున్నా సరే చేదొచ్చేస్తుంది కాబట్టి మనం ఎక్కువ వేయకోకుండా పర్ఫెక్ట్గా వేసుకుంటే దాని రుచి చాలా బాగుంటుందండి. మెంతిపిండి, ఆవాల పిండిని వేశాక ఇదంతా బాగా కలిసేలాగా కలిపి స్టవ్ మీద నుంచి దించేసేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకొని కాస్త చల్లబడ్డాక మనం ఏదైనా ఎయిర్ టైట్ బాక్స్లోకి వేసేసుకొని స్టోర్ చేసుకున్నామంటే మనం బయట ఉంచుకుంటే 10 రోజుల పాటు నిల్వ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో ఉంచుకున్నామంటే మనకి నెల రోజుల పాటు నిల్వ ఉంటుందండి. ఒక రోజు తర్వాత మనకి పచ్చిమిర్చి, ఎండుమిర్చి గోంగూరలో బాగా ఊరి తింటూ ఉంటే అసలు ఎంత టేస్టీగా ఉంటుందనుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు గమనించినట్టయితే నేను ఇందులోకి చిల్లీ పౌడర్ కూడా వేయలేదు కదండి. మనకి ఎండుమిర్చి, పచ్చిమిర్చి స్పైసీ అన్నమాట. అవి గోంగూరతో కలుపుకొని నంచుకొని తింటూ ఉంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది.
తప్పకుండా మీరైతే ఒక్కసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. నచ్చితే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.